ఏ జిల్లాలను తొలగించాం, అది పూర్తిగా తప్పుడు ప్రచారమే సీఎం రేవంత్. ఎట్లయితే తప్పుడు ప్రచారం? ఈ పత్రికలలోనే కదా పదిహేడు జిల్లాలకు కుదిస్తా, పార్లమెంటరీ సెగ్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ పార్లమెంట్ సెగ్మెంట్ల ఆధారంగానే జిల్లాలను కుదిస్తా, శాస్త్రీయంగా జరగలేదు జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేస్తా, కేసీఆర్ హయాంలో జిల్లాల విభజన శాస్త్రీయంగా జరగలేదు, అట్లా ఇట్లా అని నువ్వే కదా మొత్తుకున్నావు. అది నోరా ఇంకేమైనా కంప? ఇంత జల్ది మర్చిపోతే ఎట్లా? మాట మీద నిలబడే దాఖలాలు లేవా? నేర్పలేదా ఎవరు మీకు? మీరే కదా మాట్లాడింది, మీ కాంగ్రెస్ మంత్రులే కదా మాట్లాడింది. పొన్నం ప్రభాకర్ మాట్లాడిండు కదా హుస్నాబాద్లో ముచ్చట్లు అడిగితే ఏమని మాట్లాడిండు? హుస్నాబాద్ కరీంనగర్లోనే ఉండాలని అనుకుంటుండ్రు, హుస్నాబాద్ జనం సిద్దిపేట జిల్లాలు ఉండు ఇష్టం లేదని మాట్లాడినావు కదా. మరి జిల్లాల రద్దు అనే అంశం రాందే నువ్వు ఈ ముచ్చట మాట్లాడినావా? మంత్రి ఆ ముచ్చట మాట్లాడిండా? నాలుక మడత పెట్టిండ్రు. ఒకవేళ జిల్లాల రద్దు అనే ముచ్చట ఇప్పుడు తీసుకుంటే ఆగమైతం, కొరివితోని తల గోక్కున్నట్టే అని చెప్పేసి ఆలోచన చేసిన రేవంత్ రెడ్డి నిన్న భూపాలపల్లి వేదికగా ఈ ముచ్చటను వెనక్కి తీసుకున్నాడు. అది తప్పుడు ఆచారం, తప్పుడు అంటే మీ వాళ్ళే తప్పుడు ప్రచారం చేసిరా నీ మీద కోపంతోని? అంటే నీ మీద కోపంతో నువ్వే తప్పుడు ప్రచారం చేసుకున్నావా జిల్లాల రద్దు అని చెప్పేసి? నువ్వే కదా లీకులు ఇచ్చుకుంటా లీకుడు పత్రికలలో లీకులు వార్తలు రాపించుకున్నావు. ఇలా నేను అనలేదు అని చెప్పేసి మాట్లాడితే అవుతుందా? మొత్తం మీద దెబ్బకు దిగొచ్చిండు. జిల్లాల రద్దు అనే ముచ్చటని అత్తని ముచ్చట అత్తనే రాష్ట్ర వ్యాప్తంగా జోరు మీద చర్చనీయాంశమైంది. ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. ఈ వ్యతిరేకతలో ఈ వ్యతిరేకత ముట్టుకుంటే ఆగమైతాము, అసలుకే ఎసరొత్తది, మనకు నూకలు లేకుండా పోతాయి అని ఆలోచన చేసిన రేవంత్ రెడ్డి, సరే కాంగ్రెస్ పార్టీకి నూకలు లేకుండా చేయాలని ఆలోచన చేస్తాను రేవంత్ రెడ్డి, అది వేరే ముచ్చట. కానీ ఇప్పుడు ఈ ముచ్చట నేను ముట్టుకుంటే కాంగ్రెస్ పార్టీకి నూకలు లేకుండా అయితే దాంతోపాటు నాకు కూడా నూకలు లేకుండా అయితే అని చెప్పేసి ఆలోచన చేసిన కాంగ్రెస్ పార్టీ ఇలా వెనక్కి అడిగేసింది. రేవంత్ రెడ్డి వెనక్కి అడిగేసిండు. జిల్లాల రద్దు అనే అంశం మీద ముచ్చట ఏదైతే చెప్పిండో ఆ ముచ్చటని వెనక్కి తీసుకున్నాడు. అది పూర్తిగా తప్పుడు ప్రచారమే సీఎం రేవంత్. మరి ఈ పత్రికలే రాసినాయి కదా ఆనాడు, పత్రికలు రాసిన తెల్లారే చెప్పనుంటివి అది పూర్తిగా అబద్ధము అని చెప్పేసి పత్రికలు రాసిన తెల్లారే చెప్పనుంటివి, పత్రికలే రాసినాయి కదా. ఇగో ఈ పేపరు మీ కిట్ అన్న ఇవి ఇవే రాసిర్రు కదా. జిల్లాల పునర్వ్యవస్థీకరణ అది శాస్త్రీయంగా జరగలేదు, అశాస్త్రీయంగా జరిగింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కదా చెప్పింది. అవో అంటే సారు తప్పుడు ప్రచారం అంటే మీ వాళ్ళే మీరు మీరే తప్పుడు ప్రచారాలు చేసిర్రు అన్నట్టు. ఆగమైతుంది, అగ్గి అవుతుంది, తెలంగాణ రాష్ట్రం మొత్తం మరో అగ్నిగుండంగా మారుతుంది, మరో వాయుగుండంగా మారుతుంది, మరో ఉద్యమంగా మారుతుంది అని చెప్పేసి ఆలోచన చేసి ఇలా వెనక్కి తగ్గినవు.
ఆ ప్రస్తావన తీసుకొస్తేనే ప్రజల నుంచి విశేష స్పందన. చల్ మల్లవోవన్న మేము పాత జిల్లాకు మల్లవోవన్న సద్దులు కట్టుకొని వ్యయ ప్రయాసల కోర్సుకొని ఇలా జిల్లాకు ప్రతి జిల్లాకు కలెక్టర్ ఆఫీసులు అయినాయి. ప్రతి జిల్లాకు కావాల్సిన యంత్రాంగ యంత్రాంగం మొత్తం ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన యంత్రాంగం మొత్తం ముప్పై మూడు జిల్లాలలో స్థాపించబడ్డది. ఇప్పుడు జిల్లాలను రద్దు చేసి పదిహేడు జిల్లాలుగా చేస్తా, ఇరవై జిల్లాలుగా చేస్తా, ఉండే జిల్లాలు అవే పోయే జిల్లాలు అవే అని చెప్పేసి లీకులు ఇచ్చింది మీరు. మళ్ళీ మీ మాటనే మేము అనలేదని చెప్పేసి ముచ్చట చెప్తే గమ్మత్ అనిపిస్తా ఉన్నది. ఇలా బీజేపీ BRS జిల్లా బిల్లారంగా పార్టీలు అవి రెండు కుమ్మక్కైనాయి కనబడుతుంది. అవి రెండు కుమ్మక్కైనాయి, ఎవరి కోసం ఎవరు త్యాగాలు చేస్తారు? ఇప్పుడు సింగరేణి మీద ప్రశ్నించాల్సింది, సింగరేణి బొగ్గు బావులకు సంబంధించిన టెండర్లు బయటపడ్డాయి, కుంభకోణాలు బయటపడ్డాయి, సిబిఐ ఎంక్వైరీకి ఆదేశాలు ఇయ్యరు అని చెప్పేసి కిషన్ రెడ్డికి చెప్తే కిషన్ రెడ్డి ఎందుకు సపోర్ట్ చేస్తలేడు? రేవంత్ రెడ్డిని ఎందుకు కాపాడుకుంటూ వస్తుండు? ఓటుకు నోటు కేసులో కాపాడుకుంటూ వస్తున్నది ఎవరు? ఇలా ఏ రెండు పార్టీలు ఏకమైన తెలంగాణ ప్రజలకు అర్థమైతా ఉన్నది. రైతులకు రైతు భరోసా పడకపోతే కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ ప్రశ్నిస్తుందా, బీజేపీ ప్రశ్నిస్తుందా అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్రం అస్తిత్వం మీద దెబ్బ పడతా ఉన్నది, తెలంగాణ ఆస్తులను కొల్లగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారని అన్నప్పుడు బీజేపీ ప్రశ్నిస్తుందా కాంగ్రెస్ పార్టీని, బీఆర్ఎస్ ప్రశ్నిస్తుందా కాంగ్రెస్ పార్టీని అర్థమవుతుంది. హైడ్రా కూల్చివేతల విషయంలో బుల్డోజర్లకు అడ్డం పడి మరి పేదల ఇండ్లను కూలగొట్టకుండా బీజేపీ అడ్డం పడ్డదా, బీఆర్ఎస్ అడ్డం పడ్డదా అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీని ఎవరు నిలదీస్తున్నారు అనేది అర్థమవుతుంది. రైతులకు రుణమాఫీ కాలేదు, చేస్తాను, రెండు లక్షల ఏకకాల రుణమాఫీ ఏమైంది అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నిస్తుర్రా, బీజేపీ నాయకులు ప్రశ్నిస్తుర్రా కాంగ్రెస్ పార్టీని అర్థమవుతుంది. కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తాను, ఏమైంది తులం బంగారం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని బీజేపీ నాయకులు ప్రశ్నిస్తుర్రా, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రశ్నిస్తుర్రా అర్థమవుతుంది. దీన్ని బట్టి ఎవరు ఎవరిని ప్రశ్నిస్తున్నారు, ఎవరు ఎవరు ఏకమైరు అనేది క్లియర్ కట్గా తేలుతా ఉన్నది. కరీంనగర్లో త్యాగం చేసుకుంటుంది మీరు. కరీంనగర్లోకి ఇంకా చాలా ప్రాంతాలు ఉన్నాయి. ఏడు కార్పొరేషన్లలో త్యాగాలు చేసుకుంటా ముందడుగు పోతున్నది మీరు. నూట పదహారు మున్సిపాలిటీలలో మీకోసం వీళ్ళు, వీళ్ళ కోసం మీరు త్యాగాలు చేసుకుంటుంది మీరు. ఇలా దొంగే దొంగ దొంగ అన్నట్టు మీరే బీజేపీతో పొత్తు పెట్టుకొని, బీజేపీలు మీతో పొత్తు పెట్టుకొని ఇలా దెబ్బతీయడానికి ఒక కుట్ర, అంతకు మించి ఇంకేమీ లే. ఓటర్లను మభ్యపెట్టడానికి, ఓటర్లను ఆగం చేయడానికి తప్ప ఇంకొకటి అంశం ఏమీ లేదు. కిషన్ రెడ్డివి నల్లికుట్ల మాటలు, వాళ్ళని అరెస్ట్ చేసేదాకా కల్వకుంట్ల కిషన్ రావు అనే పిలుస్తాం. మరి నీ బొగ్గు బావులకు సంబంధించిన టెండర్లు, నీ బామ్మర్ది సూదిని సృజన్ రెడ్డికి ఇచ్చిన టెండర్ల విషయము ప్రశ్నిస్తలేడు కదా. మరి అప్పటిదాకా అనుముల కిషన్ రెడ్డి అని పిలువమంటారా వేరేటోళ్ళను? సిబిఐ ఎంక్వైరీ ఇయ్యమని చెప్పేసి కిషన్ రెడ్డి కన్నా కూడా కిషన్ రెడ్డి సపోర్ట్ చేస్తలేడు.
రైట్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ప్రజాపాలన ప్రగతి బాట. సూపర్ సారు, పేరైతే సూపర్ పెట్టుకున్నావు. ఈ పేరుకైతే ఏం లేదు. ఎవరన్నా అంటుర్రా ఇది ప్రజాపాలన అని? ఒక నువ్వని తప్ప, నువ్వు తప్ప నీ మంత్రులన్నా అంటారా ప్రజాపాలన అని? ఇట్లున్నది మొత్తం మీద రేవంత్ రెడ్డి వెనకకు తగ్గిండు, జిల్లాల వ్యవస్థీకరణ పునఃవ్యవస్థీకరణ ఆలోచన మీద వెనక్కి తగ్గిండు.